హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జీషువో క్లాస్ ఆఫ్ ట్యూటోరియల్స్లో భాగంగా, సిరీస్ ట్యూటోరియల్స్లో భాగంగా ఈరోజు మనం రీడింగ్ సెట్టింగ్స్ కంటిన్యూ చేస్తున్నాం. రీడింగ్ సెట్టింగ్స్లో మనం ఈరోజు ఒక మూడు ఐటమ్స్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Class number twenty three. Jieshuo open చేస్తున్నాను. Settings,
Five reading settings.
Reading settings open చేస్తున్నాను.
Reading settings.
Accessibility sixty-six.
Okay.
Accessibility volume set to sixty-four percent. E T I dash eloquence T T S E T I dash eloquence is not the default. E T I dash eloquence E T I dash eloquence no. E T I dash eloquence T E T I dash eloquence. Five check four speech rate four C T I. Uh, uncheck it check box.
Okay, ఇది ఇది ఉంటే ఇలాగుంటేనే best.
Five checked four speech rate four reading settings.
Reading సెట్టింగ్స్లో మనం
Five check two list reading setting. One dynamic alert reading settings.
ఇది అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది,
Two list reading settings. Three label reading settings. Four dynamic content reading settings.
అయిపోయింది.
Five chat messages auto dash reading settings.
ఈరోజు చాట్ మెసేజెస్ నేర్చుకుందాం. ఓపెన్ చేస్తున్నాను.
Chat messages auto dash chat messages auto one checked automatically read incoming chat messages controls whether incoming messages in chatting apps such as Q Q or WeChat are automatically read.
ఇదేంటంటే మనం అదర్ సెట్టింగ్స్ నేర్చుకున్నప్పుడు నేర్చుకున్నాము queue notification settings. Queue notification settings ఇది కనుక చెక్క
Un- unchecked checkbox.
ఇది అన్చెక్లోనే ఉండాలి. ఇది కనుక చెక్ పెడితే ఇప్పుడు వాట్సాప్కి సంబంధించిన వాట్సాప్కి సంబంధించిన మెసేజ్లు ఒక పది వస్తాయి. ఆ పది మెసేజ్ల తర్వాత ఇంకోటి వస్తుంది, అది పదకొండోది అవుతుంది. అట్లనే యూట్యూబ్కి సంబంధించిన మెసేజ్లు ఒక నాలుగు వస్తాయి. నాలుగు వచ్చిన తర్వాత ఇంకొక రెండో మూడో వస్తే అప్పుడు ఆరో ఏడో మెసేజ్లు అవుతాయి టోటల్గా. ఇవన్నీ ఒకే చోటు ఉంటాయి మనకు. అయితే ఉండడం వల్ల ప్రాబ్లం లేదు నోటిఫికేషన్ బార్లో. అయితే ఇది కనుక ఆన్ చేసుకుంటే వాట్సాప్ మెసేజ్లు మనకు పది వచ్చినాయి, ఆ పది చదువుతుంది ఒకసారి. ఓకే, చదివింది విన్నాము. మళ్ళీ ఇంకొక మూడు వచ్చినాయి అనుకోండి, వచ్చిన మూడు చదవదు, ఫస్ట్ నుంచి మళ్ళీ పది ప్లస్ ఈ మూడు పదమూడు చదువుతుంది. కాబట్టి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. కాబట్టి దీన్ని అన్చెక్ చేసుకోవడం best.
Two list of chat apps WhatsApp.
Okay, A A apps notifications మనకు చదవాలి అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ట్యాప్ చేస్తున్నాను.
List of chat app list of one unchecked three button navigation bar.
ఇక్కడ చెక్ చేయగానే మన దగ్గర ఉన్న యాప్స్ అన్నీ వస్తాయి. స్వైప్ అప్ చేయండి టూ ఫింగర్స్తో, లేదంటే మీరు జెస్చర్స్ ఏదైనా పెట్టుకుంటే జెస్చర్ పెట్టుకోండి. స్వైప్ డౌన్ వెళ్తున్నాను, సింగిల్ ఫింగర్తో స్వైప్ డౌన్ అప్ చేశాను, మూవ్ అవుతుంది చూడండి.
four hundred fifty-three unchecked zoom.
Four hundred fifty three charts apps నా దగ్గర, అంటే ఇవన్నీ ఇంటర్నల్ యాప్స్ కూడా చూపిస్తుంది. ఇప్పుడు జూమ్ యాడ్ చేయాలి. జూమ్ మీద చెక్ చేసి
Checked.
Cancel. OK.
Okay, ఇట్లా మీరు సెర్చ్ కూడా చేయొచ్చు, ఇట్లా కూడా చేయొచ్చు. సెర్చ్ చేసి ఏదైనా యాప్ కావాలి, ఇన్ని యాప్స్ని వెతకలేం కాబట్టి సెర్చ్ చేసి దాని మీద చెక్ చేయొచ్చు. చెక్ చేసిన తర్వాత Okay ఇస్తే
Cancel. OK. Chat messages auto dash reading settings.
Zoom కూడా యాప్ లిస్ట్లో జరుగుతుంది. అంటే ఈ యాప్కి సంబంధించిన జూము మనం ఏవైతే యాప్స్ యాడ్ చేస్తామో వాటి ఆ రీ మెసేజెస్ని రీడ్ చేస్తుంది.
three Automatic message reading blacklist.
ఇది బ్లాక్ లిస్ట్ అనమాట. ఇది ట్యాప్ చేస్తాను.
Automatic message reading blacklist.
మూడోది
Automatic met new. Description. one WhatsApp.
చూడండి, వన్ వాట్సాప్ నేను యాడ్ చేసినాను.
Descript new. Automatic message. New. Description.
New అన్నప్పుడు న్యూ మీద tap చేయండి,
New. Choose an application. Enter keyword cancel.
App apps వస్తాయి.
one three button navigate. Enter keyword.
నేను యూట్యూబ్ తీసుకుంటాను ఇప్పుడు.
Y. I. O. U. U. one YouTube.
YouTube tap చేస్తాను.
YouTube cancel ad.
YouTube add అయింది కదా,
YouTube. Cancel. Ad.
Add మీద ట్యాప్ చేద్దాం.
A text box.
ఇక్కడ టెక్స్ట్ బాక్స్ వచ్చింది. ఏంది text box
one checked exact text box. Edit. one checked exact text match. two unchecked beginning of text match. three unchecked end of text match.
ఇది చూడండి.
two un one check text box. Editing.
ఇది దీనివలన యూజ్ ఏంటంటే యూట్యూబ్ అంతా బ్లాక్ లిస్ట్లో పోదు, యూట్యూబ్లో వచ్చినవన్నీ చదవదు. లేదా ఇక్కడ యాడ్స్ వాట్సాప్ని యాడ్ చేస్తే వాట్సాప్ అన్నీ చదవదు. మనం యూట్యూబ్లో ఒక పర్టిక్యులర్ ఛానల్ వద్దనుకుంటాము, లేదా పర్టిక్యులర్ మెసేజెస్ వద్దనుకుంటాం. ఇప్పుడు మెసేజెస్ వస్తుంటాయి మనకు మామూలుగా టెక్స్ట్ మెసేజ్లో. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ వద్దు, జియో వద్దు, ఎయిర్టెల్ మనకు వద్దు, మనం వాడుతున్నాం అవి సిమ్లు వద్దు అనుకుంటాం. వాటిని ఇక్కడ యాడ్ చేయొచ్చు. ఆ టెక్స్ట్ని ఏదైతే మనకు మెసేజ్ వస్తుందో ఆ టెక్స్ట్ని వచ్చి ఇక్కడ కాపీ కాపీ చేయాలి. కా అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తాం. పేస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రమోషనల్ మెసేజెస్ ఉంటాయి, అవి రాకూడదు అనుకుంటే ఆ ప్రమోషనల్ మెసేజ్ వస్తుంది కదా మనకు మెసేజ్లు ఎక్కడో ఒక చోట, వాట్సాప్ మెసేజెస్ టెలిగ్రామ్ ఏదో ఒకటి వస్తుంది. ఆ మెసేజెస్ని తెచ్చి ఇక్కడ యాడ్ చేయాలి. అయితే ఆ యాప్ యాడ్ అయి ఉండాలి. ఇక్కడ యూట్యూబ్ అయితే యూట్యూబ్, టెలిగ్రామ్ అయితే టెలిగ్రామ్, వాట్సాప్ అయితే వాట్సాప్ యాడ్ చేసి ఉండాలి. యాడ్ చేసి ఇక్కడ టెక్స్ట్లో పేస్ట్ చేసి
one checked exact text match.
one checked exact text match, ఇక్కడ ఏదైతే పేజ్ పేస్ట్ చేసినామో దానికి సంబంధించిందా మెసేజ్ వచ్చిందంటే అది మనకు చదవకూడదు, బ్లాక్ లిస్ట్లో ఉండాలా.
two unchecked beginning of text match.
Beginning of text match చదవకూడదు అంటే మనం మనం పేస్ట్ చేసిన దాంట్లో బిగినింగ్ చదవదు, లాస్ట్ మాత్రమే చదవాలి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మెసేజ్ అంతా చదవకుండా ఆ ఛానల్ మీద మాత్రమే పేరు మాత్రమే చదవాలా.
three unchecked end of text match.
End of text match end చదవద్దు, ఫస్ట్ మాత్రమే చదవాలా. ఇది మీకు ఏది ప్రిఫర్ అయితే అదే చేసుకోండి. నేను ఎగ్జాక్ట్ మ్యాచ్ టెక్స్ట్ మ్యాచ్ పెడతాను.
four unchecked Restricted match.
Unrestricted ఏదైనా ఉంటే పెట్టవచ్చు.
Cancel.
Cancel, Okay.
OK.
Text నేనేం పేస్ట్ చేయలేదు కాబట్టి మీరు పేస్ట్ చేసిన తర్వాత ఓకే చేయొచ్చు. ఇట్లా మనం బ్లాక్ లిస్ట్లో ఏది కావాలంటే అది యాడ్ చేయాలి. ఫస్ట్ యాప్ యాడ్ చేయాలి, తర్వాత ఆ యాప్ సంబంధించిన ఏ మెసేజ్లు రాకూడదు అనేది యాడ్ చేయాలి.
Cancel.
Okay,
YouTube cancel. YouTube. New. Description. Chat me- four chat messages auto dash reading T T S settings.
ఈ చాట్ మెసేజెస్ చదవడానికి ఏ టీటీఎస్ కావాలా మీకు అనేది కూడా మనం పెట్టుకోవచ్చు. డబుల్ ట్యాప్ చేస్తే ఇక్కడ టీటీఎస్ఎస్ అన్నీ వస్తాయి.
Chat messages chat messages auto dash reading one select T T S engine auto T T S slash com dot speak dot audits.
నేను auto టీటీఎస్ సెలెక్ట్ చేశాను. ఎందుకు auto టీటీఎస్ సెలెక్ట్ చేశాను? ఇక్కడ లిస్ట్ అంతా వస్తుంది. మనకు తెలుగు, ఇంగ్లీష్ మెసేజ్లు వస్తుంటాయి కాబట్టి రెండు చదవాలంటే రెండు చదివే ఇంజన్ కావాలి కాబట్టి నేను auto టీటీఎస్ ఇంజిన్ని సెలెక్ట్ చేశాను.
two T T S rate acceleration one.
ఇక్కడ రేట్ పెట్టుకోవచ్చు
three T T S rate fifty.
Fifty. Acceleration అంటే ఏందో మీకు తెలిసే ఉండాలి, లేదంటే నేను తర్వాత మెసేజ్లో టెస్ట్లో ట్యూటోరియల్లో చెప్తాను.
four T T S volume fifty.
Volume,
five T T S pitch six audio channel media.
audio channel media పెట్టుకున్నాను నేను, మీరు accessibility పెట్టుకోండి.
Audio chat audio chat one unchecked ringtone, two checked media, three unchecked alarm, four unchecked notification, five unchecked accessibility, six audio audio channel accessibility.
ఇది దాదాపు మీడియా అవి పెడుతున్నాం, సరిగ్గా వర్క్ అవడం లేదు. యాక్సెసిబిలిటీ అయితే కొంచెం ఎంత మనకు క్లారిటీ వస్తుంది, ఇది కొంచెం బగ్ ఉన్నట్టుంది కాబట్టి యాక్సెసిబిలిటీ పెట్టుకోండి.
Chat messages auto
ఇది నాలుగు మనకు
five chat messages auto dash reading settings.
ఆ chat message auto reading setting సంబంధించి. నెక్స్ట్ది
six screen state reading settings.
Screen stage reading setting, ఇది తర్వాత నేర్చుకుందాము ఈ క్లాస్లోనే.
seven caller announcement settings.
Caller announcement setting చూద్దాం, సెవెంత్ వన్. ఫిఫ్త్ వన్ ఏమో auto chat reading settings, sixth one screen reading screen stage reading setting.
six screen state reading setting. seven caller announcement settings.
Caller announcement చూద్దాం ఏమేమి ఉన్నాయో.
Caller announcement settings.
సింపుల్గా ఉంది, Right sir.
Caller announced one unchecked read the caller's I D controls, whether the caller's name and number are being read automatically on an incoming call.
Okay, మనకి ఇన్ ఇన్కమింగ్ కాల్స్ వచ్చే వాట్సాప్ కాల్ అవి కాదు, మామూలు call, SIM calls, network calls చదవాలా వద్దా, నంబర్ అయితే నంబరు, ఫోన్ ఫోన్ నేమ్ అయితే నేమ్ అనేది ఉంది. ఇది నేను అన్చెక్ చేసుకున్నాను. ఎందుకు చెక్ చేసుకున్నానంటే నాకు already caller I D app use చేస్తున్నాను, అందుకే అన్చెక్ చేస్తాను. అది వద్దు అంటే ఆ యాప్ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత దీన్ని వాడుకోవచ్చు. ఇది రెండు అది ఇది రెండు చెక్ ఉండడం వల్ల, యాప్ యూస్ చేస్తే చెక్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒకే టీటీఎస్ టూ టైమ్స్ అనౌన్స్ చేస్తుంది మనకు, ఒకే నంబర్ని రెండు సార్లు అనౌన్స్ చేస్తుంది.
two Repeat the caller I D for five.
ఎన్నిసార్లు అనే దానికి మనకి ఇక్కడ ఉంటుంది
Repeat the repeat one unchecked two three four five six seven eight un, nine unchecked ten unchecked cancel.
Ten times ఉంటుంది. మనకి ఏది కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
Caller announce three unchecked use ringtone volume for speaking controls, whether the ringtone volume should be used for reading the incoming call screen.
ఇది ఇన్కమింగ్ తో పాటు మనకు ఏది రింగ్ టోన్కు అనుగుణంగా ఉండాలనా లేదా అనేది, రింగ్ టోన్ సౌండ్ ఎంత ఉందో అంతే వస్తుంది,
Check check it check box.
Nine o'clock.
Ring tone sound ఎంత ఉందో అంతే వస్తుంది. కాబట్టి మీకు రింగ్ టోన్ బాగా రావాలి అంటే, మనకు రింగ్ టోన్ బాగా వినపడాలంటే ఇది అన్చెక్ పెట్టుకోండి. లేదు రింగ్ టోన్తో పాటే వినపడాలనుకుంటే, ఎందుకంటే రెండు ఒకే సౌండ్తో, ఒకే రకమైన సౌండ్తో, ఒకే రేంజ్ సౌండ్తో వస్తే అర్థం కావడం కష్టమేమో. నేనైతే ఇది అన్చెక్ పెట్టుకుంటాను, మీకు ఎట్లా ఇస్తే అట్లా పెట్టుకోండి.
Un- uncheck it. Four uncheck speak the duration of the finished phone call controls, whether the duration of the call is automatically read when the call is finished.
Okay
This function requires the permission to read call logs.
Okay ఇది కాల్ అయిపోయిన తర్వాత మనకు సమ్మరీ వస్తుంది కదా, ఆ సమ్మరీ చదవాలనా వద్దా అనేది. నీ నాకైతే వద్దనుకున్న దీన్ని uncheck పెట్టుకున్నాను, Summary అవసరం లేదు.
Check check it check un- uncheck it check box.
ఇది కావాలంటే మీరు చెక్ చేసిన తర్వాత పర్మిషన్స్ అడుగుతుంది. ఒకవేళ మన పర్మిషన్స్ కాల్ లాగా ఇచ్చింటే ఓకే, లేదంటే ఇవ్వాల్సి వస్తుంది.
five Caller info T T S settings.
Caller info T T S ఏది కావాలి అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎలాగైతే read chat read set settings చేసుకున్నామో ఇక్కడ కూడా చాట్ నోటిఫికేషన్ చెక్ చేసుకుని ఇక్కడ కూడా మనం కాలర్ ఐడి ఏది కావాలో చెక్ చేసుకోవాలి.
Caller info T caller info one select T T S engine speech recognition and synthesis from Google slash com dot Google dot Android dot T T S two T T three T T four T T S vol five six caller six audio channel accessibility.
నేనేం చేసుకున్నాను, Google select చేసుకున్నాను, Audio channel, ఇవి రెండు మెయిన్ మనకు. మీకు స్పీడ్ అవన్నీ మీకు ఎట్లా కావాలంటే అట్లా చెక్ చేసుకోండి. ఇది మనకు టోటల్గా Caller announcement సంబంధించిన settings.
Caller announcement settings. seven Caller announcements six Screen state reading settings.
ఇది screen
seven six Screen state reading settings.
screen state reading set settings. ఇది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇప్పుడు సిక్స్త్ది screen state reading settings చూద్దాం.
seven Caller announcement set six Screen state reading settings.
అది అయిపోయింది కదా. Okay, double tap చేస్తున్నాం. Screen state reading settings అంటే ఏంటి?
Screen state reading settings. Screen state reading set one check speak screen lock state when screen is unlocked.
One check screen
Screen one check speak screen lock state when screen is unlocked.
check speak screen lock when screen is unlock.
Screen one check speak screen lock state when screen is unlocked.
ఒకసారి స్క్రీన్ లాక్ చేస్తాను,
Screen locked.
Unlock చేస్తాను.
seven twenty-six battery level, ninety-three.
Unlock చేయలేదు, జస్ట్ పవర్కి ప్రెస్ చేశాను అన్లాక్ కోసం, అంటే స్క్రీన్ అవేక్ మోడ్కి వచ్చింది.
Unlock Geo True five G bar Geo B S N L mobile.
ఇప్పుడు finger print పెట్టి నేను నేను దాన్ని అన్లాక్ చేశాను, అది అన్లాక్ అని చెప్పింది. నెక్స్ట్
Screens one check speak uncheck it check box.
Uncheck చేస్తాను, ఇప్పుడు లాక్ చేస్తాను.
Screen locked.
మళ్ళీ వేకప్ చేస్తాను.
Device locked.
Locked అని చెప్పింది, రెండుసార్లు చెప్పింది మనకు స్క్రీన్ లాక్ అని. అన్లాక్ చేస్తున్నా ఇప్పుడు ఫింగర్తో.
Unlock screen state reading settings.
ఇట్లా ఇది ఈ విధంగా ఉపయోగపడుతుంది ఫస్ట్ది. Second one
Two time reading format twelve hour format.
Time అనేది మనకు టైం కూడా చెప్తుంది కదా స్క్రీన్ లాక్ చేసి అన్లాక్ చేసినప్పుడు. ఇది ఫార్మెట్ అనేది ఎట్లా ఉండాలి,
Time reading, time reading, one unchecked system default.
System సిస్టంలో twenty four hours twenty four, twelve hours twelve hours
two check twelve hour format.
ఎలా ఉన్నా సరే సిస్టమ్ సెట్టింగ్స్ ట్వెల్వ్ అవర్సే చెప్పాలి,
three unchecked twenty-four hour format.
ఎలా ఉన్నా సరే ట్వంటీ ఫోర్ అవర్సే చెప్పాలి.
Cancel.
Cancel, okay. నేను ట్వెల్వ్ అవర్స్ పెట్టుకున్నాను, మీకు ఏది నచ్చింది పెట్టుకోండి.
Screen state reading settings. three checked always read battery status.
Always read battery status, మనం లాక్ చేసినప్పుడు అన్లాక్ చేసినప్పుడు మనకు బ్యాటరీ స్టేటస్ చెప్తుంటుంది కదా. ఈ చెక్ బాక్స్తో సంబంధం లేకుండా ఆల్వేస్ చదివేలాగా మనకు స్క్రీన్ అన్లాక్ చేసినప్పుడు అంటే పవర్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మనకు టైం చెప్తూ ఉంటుంది. కొంతమంది చాలామంది దీన్ని టైం చెప్పడానికి దీన్ని బాగా ఉపయోగిస్తారు కాబట్టి ఆల్వేస్ రెడ్డే పెట్టుకోండి మీకు ఓకే అంటే.
four unchecked read unread notifications count.
ఇది ఇదేంటంటే మనకు స్క్రీన్ లాక్లో ఉన్నప్పుడు వచ్చిన అన్రెడ్ మెసేజెస్ అన్నీ చదువుతుంది. ఇది బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి నేను అన్చెక్ పెట్టుకున్నాను.
five check speak screen lock state when screen is locked. four five check speak screen lock state when screen is locked.
ఇది ఫస్ట్ దానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. ఇది అన్చెక్ చేస్తాను,
Un unchecked checkbox.
Screen off చేస్తాను. ఇంతకుముందు మనకు స్క్రీన్ లాక్ అని చెప్పేది ఫస్ట్ది చెక్ చేస్తే, సెకండ్ది అన్చెక్ చేస్తే, ఫిఫ్త్ది అన్చెక్ చేస్తే స్క్రీన్ లాక్ అని చెప్పడం లేదు. ఒకసారి పవర్ కీ బటన్ ప్రెస్ చేస్తున్నాను,
Device locked.
లాకే అని చెప్తుంది.
Unlock screen state reading settings.
చూసారా, ఇది ఫస్ట్ దానికి సెకండ్ దా ఫిఫ్త్ దానికి ఉన్న తేడా. అదేమో లాక్ చెప్తుంది, ఇది లాక్ చెప్పదు. ఇది చెక్ చేద్దాం.
four five uncheck speak check it checkbox.
Lock చేస్తాను, Lock అని చెప్పింది.
Screen locked.
Device locked. Un Geo True five G bar Geo B S N L mobile.
Unlock చెప్పేది కాదు, ఇప్పుడు అన్లాక్ చెప్తుంది మనకు చెక్ చేస్తే.
one uncheck speak screen locks. Check it checkbox.
రెండు చెక్ చేసి చూద్దాం ఒకసారి. లాక్ చేస్తున్నాను,
Screen locked.
Screen lock అని చెప్పింది,
seven twenty-nine battery level ninety-three.
Battery కూడా చెప్పింది. రెండు చెక్లో ఉండడం వలన అన్లాక్ చేయడానికి ఫింగర్ ప్రింట్ ఇస్తున్నాను.
Screen state Reading settings.
Unlock అనేది చెప్పలేదు, జస్ట్ స్క్రీన్ లాక్ అన్లాక్ ఈ రెండు ఇలా ఉపయోగపడతాయి.
New time reading format twelve dash hour.
ఈ రెండు చెక్లో ఉంటే మనకు టైం ఫార్మేట్ కూడా చెప్తుంది. టైం ఫార్మేట్ చెప్పాలా వద్దనేది, ఏ ఫార్మేట్లో చెప్పాలనేది, ఇంకొకటి రీడింగ్, నోటిఫికేషన్ రీడింగ్ చదవాలా వద్దనేది. ఈ ఇవి మనకు Screen state reading సెట్టింగ్స్లో ఉన్న చెక్ బాక్స్. మీకు ఎలా అవసరమైతే అలా పెట్టుకోండి. ఇది ఈరోజు క్లాస్ నెంబర్ ట్వంటీ త్రీలో మనం నేర్చుకున్నది. క్లాస్ నెంబర్ ట్వంటీ త్రీలో మనం ఏమేమి నేర్చు మనం నేర్చుకున్నవన్నీ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటాను.
Current recording four point three megabytes.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.